ఉన్నదక్కో ఏమున్నదక్క. ఈ వార్త చూసినాక మీకు కొంచెం అన్న ఇప్పుడన్నా చలనం రావాలి. నన్ను ప్రశ్నించేటోళ్ళు, నన్ను అడిగేటోళ్ళు, పూర్తి స్థాయిలో కామెంట్లు పెట్టేటోళ్ళు ప్రశ్నించొద్దన్నా, మనం గాజులు పెట్టుకొని ఇంట్లో కూర్చోవాలన్నా. అన్నా నువ్వు ప్యాకేజ్కి అమ్ముడు పోయినావన్నా, ఎందుకైతే నువ్వు అంగట్ల బర్రెవు గొర్రెవన్నా, లొట్ట పీసు గానికి అవసరమని అమ్ముడు పోతాం రా సన్నాసిగా. చూడు ఎన్ని కోట్లు, 200 కోట్లు. ఏం చేయొచ్చా 200 కోట్లతోని? ఆహా ఏం చేయొచ్చు అంటున్నా 200 కోట్లతోని? ఓ బడి పెట్టచ్చు, ఓ దవాఖానా పెట్టచ్చు. చెప్తున్నా కదా, నిరుద్యోగులకు దీంట్లో ఆర్థిక ఏదైనా స్కీమ్ పెట్టి దాంట్లో తలా ఒక 10 లక్షలు ఇచ్చినా బాగుపడతారు కదా, 5 లక్షలు ఇచ్చిన ఆర్థిక స్వావలంబని. ఇక చెప్పుర్రి అన్నా, మనం ప్రశ్నించద్దే. మొన్ననే పుట్టింది కానీ ఇప్పుడే పసిపాప కాదన్న, ఉయ్యాలు ఊపుదామన్నా, కొద్దిగా టైం ఇద్దామన్నా, ఇప్పుడు ఏమిద్దామన్నా, ఇట్లా ఎంత స్కాములు జరుగుతున్నాయో చెప్పొద్దా అన్న? ఓ అన్న నిన్నే అన్నా, ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా వానికి ఏం చదువుకున్నారో ఏం పాడో తెలియదు కానీ ఓడేమో జర్నలిజం తెలుసా, తక్కువ అని ఒకటి చెప్పాను, ఒకటి ఫోన్ చేసి సిగ్గుసరే ఉండాలి అడిగనీకి. 20,000 వీడియోలు చేసినప్పుడు ఏడవన్నావు ఆడంగి ఎదవలెక్క ఏడవన్నావు అంటున్నా. 20,000 వీడియోలు చేసిన ఎన్ని వీడియోలు పడ్డాయి? 21 వీడియోలు పడ్డాయి. 21 వీడియోలు మొత్తం అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కదా, అప్పుడు ఏడవన్నావు అంటున్నా, ఏ తుర్రలవన్నావు? ఇప్పుడు ప్రశ్నించద్దన్నా. ఇక చూడన్నా 200 కోట్లటన్నా, ఏంది దీని సంగతి చెప్పు ఇక మరి. ఇక చూడు, ఒకటి సర్క్యులేట్లో ఉన్నది, మరొకటి డిజిటల్. ఇటీవలే పెద్ద మొత్తంలో అందజేత. కేబుల్ బ్రిడ్జ్ పరిసర ప్రాంతంలోని ఓ స్టార్ హోటల్లో కుదిరిన డీల్. ఇద్దరు బడా పారిశ్రామికవేత్తలకు అప్పగింత. చక్రం తిప్పిన పెద్ద నాయకుడికి సోదరులు. ఆ రెండు పత్రికలు చేయాల్సిన పని ఒకటే, గత ప్రభుత్వం లూప్ హోల్స్ ను వెతకడంతో పాటు ఒక పార్టీకి వ్యతిరేకంగా వార్తలు రాస్తే చాలు. ఎంపీ ఎన్నికలకు అయిపోయేదాకా టాస్క్. దాంట్లో భాగంగానే సదరు పత్రికలలో వరుస కథనాలు. గుసగుస అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇప్పుడు ఏడవైనా ఇటువంటి చాలా ఉంటాయి. మీరు డెమోలో వింటున్నారు, ఇంకా చాలా ఉన్నది, బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానా చూడుర్రి మీరు.
రాష్ట్రంలో 2 మీడియా సంస్థలకు బంపర్ ఆఫర్ తగిలింది. వెతకబోయి తీగ కాలికి తగిలినట్లుగా కాసులు కురిపించే బేరం కుదిరింది. వీటిలో ఒకటి సర్క్యులేషన్ ఉన్న పేపర్, మరొకటి డిజిటల్ పేపర్. ఆ బేరం కోటి రూపాయలలో 2 కోట్లు కాదు, తలా 100 కోట్లు అంటే 2 పేపర్లు కలిపి 200 కోట్లు. నేనేం చెప్పినా మొన్న ఒక రోజు ఏమని చెప్పినా అంటే, ప్రతి ఒక్కడు వ్యాపారంగా చూస్తున్నాడు ఈరోజు విద్య కానీ ఇతరత్ర అన్నీ కానీ, ఇది కూడా గట్లనే జరుగుతుంది, ఈరోజు మీడియా కూడా గట్లనే అయిపోయింది అనే ఒక కోణంలో చెప్పుకుంటూ వచ్చిన. ఈ రోజు ఇప్పుడు చెప్పుర్రు ఇక మరి 100 కోట్లు అట, 100 కోట్లు 100 కోట్లు 200 కోట్లు ఎవల సంపద? రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే మంత్రుల వాళ్ళ తాత ముత్తాతల సంపదన, లేకపోతే ముఖ్యమంత్రి సంపదన, లేకపోతే అధికారుల సంపదన? ఎవల సంపద ఇది? తెలంగాణ ప్రజల సంపద, మన సంపద. అందుకే ప్రశ్నిస్తున్నా, మీరు చాలా కూల్గా ఆరోగ్యంగా తీసుకోరు నా విమర్శలు, ఆలోచించు. అరే రంజిత్ అన్న గిట్ల అన్నాడు ఏంది దాంట్లో ఏదో ఉన్నది అని ఆలోచించుర్రి, అప్పుడు మీకే అర్థమవుతుంది. అనవసరంగా మీరు ఏదో బట్టలు చింపుకుంటే వేస్ట్. నేను చెప్తున్నా అనవసరం. చాలామంది ఏంది బయట పుకాట చెప్తున్నారు, జర్నలిస్ట్ రంజిత్కు బెదిరింపు కాల్స్ అది చేస్తాను, ఎవడు ఏం బీకలేడు అసలు, రానే రావు, వచ్చినా కూడా అది రావు, మ్యాక్సిమం రావు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్త లేకపోతే నిజంగా తెలంగాణ బిడ్డ అయి ఉంటే నాకు ఫోన్ అయ్యాడు. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలలో వాళ్ళ బూట్లు నాకేటోడు, లేకపోతే వాళ్ళ ఏంటంటే కాలు మొక్కేటోళ్ళు బానిసలు అయితే చేస్తారు. తెలంగాణ బిడ్డలు చేయరు నాకు, నేను చెప్తున్నా కదా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ప్రశ్న అనేది ప్రశ్నిస్తాడు ఆయన. గతంలో ప్రశ్నించింది, ఇప్పుడు ప్రశ్నిస్తాడు. ఆయన పని ఆయన చేసుకుంటాడు, నా పని నేను చేసుకుంటా అనుకోకుండా ఆంధ్ర సంకల్ నాకేటోడు బ్యాగులు ఏమైనా తీసుకుంటాడు అంటే అమ్ముడు పోయేటోడు అంటే ఆ సన్నాసులు చేస్తారు. ఇప్పుడు చూడుర్రి 200 కోట్లు ఎవల సంపద అని తెద్దాం చెప్పు. ఇప్పుడు 200 కోట్లు ఏడవైనాయి, ఇప్పుడు ఏ నుండి తీసుకొచ్చి వీళ్ళు చెప్పుర్రి. ఇక చూడుర్రి, ఓ పెద్ద నాయకుడు ఇద్దరు సోదరులు దగ్గరుండి మరీ ఈ డీల్ సెట్ చేశారంట. డబ్బు సమకూర్చే బాధ్యత ఇద్దరు బడా పారిశ్రామికవేత్తలకు అప్పగించారు. హైదరాబాద్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ సమీపంలో ఉన్న ఓ హోటల్లో ఈ డీల్ కుదిరింది. ఆ రెండు పేపర్లకు ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఎందుకు ఇచ్చారనే అనుమానం కలగొచ్చు. అయితే ఆ రెండింటికి ఒక టాస్క్ అప్పగించారు. గత ప్రభుత్వం లూపోల్స్ వెతకాలని దుమ్మెత్తిపోయాలి. ఒక పార్టీకి వ్యతిరేకంగా వరుస పెట్టి కథనాలు రాస్తూనే ఉండాలి. ఆ పార్టీకి వ్యతిరేకంగా ఏ మూలన ఏ చిన్న వార్త దొరికినా దాన్ని హైలైట్ చేయాలి. ఏమి దొరకకపోతే వాళ్ళు కొన్ని లీకులు ఇస్తారు, వాటిని ఉన్నది ఉన్నట్లుగా పేపర్లో వేస్తే చాలు. ఇక నేను కూడా చెప్తున్నా కదా, తెలంగాణ ప్రజల గుర్తుపెట్టుకోరు. ఇక మనం కూడా స్టార్ట్ చేద్దాం, మనం కూడా చేయాలి. ఇగో మనకు కూడా ఉన్నది ప్రజావెలుగు దినపత్రిక. దీన్ని పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం రోజు 4 ఎడిషన్లు తీసుకొస్తా. కొద్దిగా ఆర్థిక ఏంది అంటే లోటుపాటు వల్ల ఆగుతున్నా కానీ నేను చాలా మందిని అందుకే అడుగుతున్నా, దేనికోసమన్నా దేనికోసమన్నా అని అడుగుతారు. కానీ వాస్తవంగా ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు సబ్ ఎడిటర్లను పెట్టిన 1,00,000 రూపాయల దాకా అయితే నేను అందుకే చాలా మందిని అడిగిన. ఇగో ఈ 9908572666 నెంబర్ ఉన్నది కదా, ఇది నా నెంబరే. ఈ నెంబర్కి సంబంధించి గూగుల్ పే, ఫోన్పే చేయండి. దీనికి సంబంధించి మనం పూర్తిగా కూడా వేయాలంటే ఇగో గిసువంటి దొంగలు అందరినీ మనం బట్టబయలు చేయాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బట్టగాల్సి మీదేసి బదనాం చేస్తారని చెప్పినా కూడా ఇగో ఇప్పుడు గదే జరుగుతున్నది. ఇప్పుడు గదే జరుగుతున్నదన్నా.
చూడుర్రి, ఏం లేదు, వీళ్ళు ఉన్నాయి లేనిది ఏ చిన్న లూప్ దొరికినా రాయాలి, ఆడ బొయ్యాలి. ఇగో లోక్సభ ఎన్నికలు అయిపోయేదాకా నిరంతరంగా ఈ పని చేస్తూనే ఉండాలి. ఏ ఒక్కరోజు గ్యాప్ కూడా ఇవ్వకూడదు. ఇలా కార్యాచరణ మొత్తం సిద్ధం చేసి అడ్వాన్స్గా కొంత అమౌంట్ కూడా చేతులలో పెడతారు. ఆ రెండు పత్రికలు కూడా పని కూడా మొదలు పెట్టాయి. ప్రతిరోజు గత ప్రభుత్వానికి, గత ప్రభుత్వంలోని వ్యక్తులకు, ఆ పార్టీకి సంబంధించిన వ్యతిరేక వార్తలు రాస్తూనే ఉండాలి. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఆ రెండు పత్రికలకు భారీగా డబ్బు రాబోతుందని తెలిసి మరో పత్రిక అలిగింది. తాము కూడా దుమ్మెత్తు పోస్తూనే ఉన్నామని, వాస్తవం చెప్పాలంటూ దుమ్మెత్తి పోయడంలో తమను మించిన వాళ్ళు లేరని చెప్పుకుంది. ఎవరి మీద పోయాలంటే వాళ్ళ మీదే వాళ్ళ టన్నుల కొద్ది దుమ్ము కొనుక్కొచ్చి మరీ పోయడంలో తాము ఎక్స్పర్ట్ అని, అలాంటి మమ్మల్ని ఆ మీటింగ్కి ఎందుకు పిలవలేదు, తమకు డబ్బులు ఎందుకు ఇవ్వరని గట్టిగా అడిగే ప్రయత్నం చేసింది. ప్రస్తుతానికి కౌంటర్ క్లోజ్ అయింది అని చెప్పడంలో సదరు పత్రిక పెద్దలు బుంగమూతి పెట్టుకున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. మూడు పత్రికలు, రెండు పత్రికలకు మీటింగ్ జరిగిందట. ఇగో ఇలా ఆల్రెడీ కామెంట్లు పెడుతూనే ఉన్నారు, చెప్తున్నా కదా చూడుర్రి. ఇక ఇప్పుడు చెప్పుర్రా గుంపు మేస్త్రి టీమ్ అండ్ కో 200 కోట్లు రంజిత్ ఎందుకు ప్రశ్నించద్దు, ఎందుకు ప్రశ్నించాలి? ఇంకొకటి కూడా మీకు చూపెడతా ఆగుర్రి తెలంగాణ ప్రజలారా. ఈరోజు నేను మాట్లాడితే ఏదో అంటున్నారు. ఇగో తెలంగాణలో ఇక చూడుర్రి ఒకసారి చూడు, ఇక చూడుర్రి, ఇగో ఇట్లా ఇట్లా మన వార్తలు బస్సులలో పోతా ఉంటే మన వార్తలు ఏంటంటే ఎంత సంబరం అనిపిస్తుంది. తెలంగాణ YRTV news channel ఎక్కడి దాకా వెళ్ళింది. ఇగో ఎటువంటి వీడియోలు చూస్తే సంబరం అనిపిస్తుంది. మనల్ని ఒక వృద్ధ పెద్ద ఆయన బస్సులో పోతూ మన వార్తలు వింటుండు. పండుగ పూట అట్లా ఒక్క బస్కే పరిమితం కాలే, చాలా చోట్ల కూడా వాళ్ళ ఫోన్లలో YRTV Telugu news channel వింటున్నారు. అంటే వాళ్ళకి నేను ఇచ్చిన నమ్మకం, వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి నిన్న ఒక పెద్ద ఆయన వచ్చిండు, నువ్వు ఎప్పుడు మారలే, నీ స్టాండ్ కరెక్టే ఉన్నది, నీ మీద ఆరోపణలు వస్తాయి, ఇంకా భవిష్యత్తులో భయంకరంగా వస్తాయి, వాటన్నింటిని లైట్ తీసుకో రంజిత్. నీ ఒక పెద్ద ఆయన దాదాపుగా 86 ఏళ్ళు ఉంటాయి నాకు, ఆయనకు ఉంటాయి, ఆయన చెప్పిండు అన్నట్టు 86 ఏళ్ళ వయసున్న పెద్ద ఆయన చెప్పిండు. ఇక చూడు, నేను ప్రశ్నిస్తా బ్రో, ఎందుకు అంటే నా దగ్గర క్లారిటీ ఉంది బ్రో. మీ దగ్గర లేకపోతే మీకు మీ భవిష్యత్తు మీద క్లారిటీ లేదు, మీ అమ్మా నాన్నని ఎట్లా చూడాలనో క్లారిటీ లేదు, మీ గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనో మీకు క్లారిటీ లేదు, మీ యొక్క కుటుంబాన్ని మీ భవిష్యత్తు క్లారిటీ లేక మంది మీద పడి ఏడ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంతే బ్రో. మీరు కరెక్ట్గా మీ పని మీరు చూసుకుంటే ఇక్కడ దాకా రాదు. ఇప్పుడు నాకు బిజీ షెడ్యూల్ ఉంది, ఇప్పుడు పొద్దుగాల 4 గంటలు అయితే రాత్రి 1 దాకా పేపర్ నేనే రాసుకోవాలి, ఛానల్ నేనే చేసుకోవాలి, అన్ని నేనే చేసుకోవాలి, నా పని నాకే సరిపోతుంది. మీకేందంటే పని పాట లేదు కాబట్టి ఇటువంటి వస్తుంది. ఎందుకంటే వాడు ఆంధ్ర మోకాల చేతుల ఎవడన్నా తెలంగాణ బిడ్డ అయితే నన్ను ఏమన్నాడు, ఆంధ్ర పెట్టుబడిదారు బిడ్డ మోకాలు నాకు చోడు అయితేనే ఫోన్లు చేస్తారు నేను చెప్తున్నా కదా.
ఇక్కడ ఈడ చూడు, 70 ఏళ్ళ వృద్ధుడు వార్తలు వింటాడు. ఆయన ఎంత మంచిగా చెప్పిండు తెలుసా మాట. నేను నచ్చి నిన్న ఒక ఆయన 86 ఏళ్ళ ఆయన పేరేం పేరు ఉండే నరసింహులు, ఆయన వచ్చి మంచిగా చెప్తా ఉన్నాడు, మంచిగా ఉంటాయి, ఎవరిని పట్టించుకోక చేయి బిడ్డ అంటున్నాడు. అది నిజం, అది రియాలిటీ. ఒక పెద్ద ఆయనే అదేంది వీల్ చైర్ పట్టుకొని మరీ వచ్చిండు. అది కదా వాస్తవాలను చెప్తున్నప్పుడు జీర్ణించుకోర్రి, ఎందుకంటే నిజాలు అవి. వానికి అమ్ముడు విన వీని గొర్రె బర్రె మనసులో రా నాయన. నేను చెప్తాను, నేను మిమ్మల్ని అడుగుతున్నా కదా, 9908572666 నెంబర్కి గూగుల్ పే ఫోన్పే చేయండి, సహాయం చేయండి ఖచ్చితంగా. ఎందుకు అంటే దీన్ని మరో స్థాయిలో మన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి తెలంగాణ ప్రజల మీద విషం చల్లడానికి రంగం సిద్ధమైంది. ఆ పత్రికలే కాదు, కొన్ని ఛానళ్ళు కూడా అవి భయంకరంగా స్టార్ట్ చేసినాయి అన్నట్టు. సో అదేంటి అంటే ఇప్పటికే మన చేతుల పల్లెంలో మనువడ్డది, రేపు పొద్దుగాల ఇంకేదైనా పడుతుంది. అందుకోసం ఆదిలోనే దాన్ని తుంచేసి లేదు లేదు మళ్ళీ మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలని చెప్తున్నా నేను. ఇక చూడు చెప్పుర్రి ఇక తెలంగాణ ప్రజలారా.